జూన్ 13 యోహాను సువార్త 12వ అధ్యాయము 27 నుండి 33 వచనములు. ఈ వచనాల్లో గొప్ప అద్భుతం ప్రదర్శించబడడం మనం గమనిస్తాం. ఆ అద్భుతమే ఈ పాఠ్యభాగంలో వివరించబడిన పరలోక స్వరం. ఎంతో స్పష్టంగా స్వరం వినపడిందంటే అది ఉరుము అని ప్రజలు చెప్పారు. నేను దానిని మహిమపరచితిని, మరలా మహిమపరతును అని ఆ స్వరం ప్రకటించింది. మన ప్రభువు భూలోక పరిచర్య కాలంలో ఈ అద్భుతమైన స్వరం 3 సార్లు వినబడింది. ఆయన బాప్తిస్మం సమయంలో పరలోకం తెరువబడి పరిశుద్ధాత్ముడు ఆయన మీదికి దిగొచ్చినప్పుడు మొదటిసారి ఆ స్వరం వినబడింది. పేతురు, యాకోబు, యోహానుల ముందు ప్రభువు రూపాంతర సమయంలో మోషే, ఏలియాలు కనబడినప్పుడు మరోసారి ఆ స్వరం వినపడింది. శిష్యులు మరియు అవిశ్వాస యూదులతో కూడిన సమూహం మధ్యలో యెరూషలేములో యేసు ఉన్నప్పుడు ఈ స్వరం మరోసారి వినబడింది. ప్రతి సందర్భంలో అది తండ్రి అయిన దేవుని స్వరమని మనకు తెలుసు. కానీ ఎందుకు ఈ సందర్భాల్లో మాత్రం ఆ స్వరం వినబడిందనేది మన ఊహకు వదిలేయబడింది. అది ఒక లోతైన మర్మం. దాని గురించి ఇప్పుడు మనం ప్రత్యేకించి మాట్లాడలేము. కుమారుని భూలోక పరిచర్య కాలం అంతటిలో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుని మధ్య ఉన్న అత్యంత అన్యోన్య సంబంధాన్ని, ఐక్యతను చూపడానికి ఈ అద్భుతం చేయబడిందని నమ్మితే చాలు. తండ్రి అయిన దేవుడు మనిషిగా కనబడకపోయినా కూడా ఆయన భూలోక కాలంలో తనకి సమీపంగా లేని సమయం అంటూ ఏదీ లేదు. తండ్రి కుమారుణ్ణి మెస్సియాగా, విమోచకునిగా, మానవుల రక్షకునిగా ఆమోదించాడని అక్కడ నిలబడ్డవారు గుర్తించడానికి కూడా ఈ అద్భుతం చేయబడిందని మనం నమ్మాలి. కుమారుడు తన నామంలో చేసే అద్భుతమైన కార్యాలు సూచక క్రియలతో మాత్రమే కాక 3 సార్లు స్వరంతో కూడా తండ్రి ఆమోదాన్ని తెలియజేశాడు. ఈ విషయాలను మనం బాగా నమ్మవచ్చును. కానీ ఇవన్నీ చెప్పిన తర్వాత కూడా స్వరం ఒక మర్మమని ఒప్పుకోవాలి. మనం దాని గురించి భయంతో, భీతితో చదవవచ్చు, కానీ మనం దాన్ని వివరించలేము. ధ్యానం కోసం సాధారణంగా దేవుడు తన్ను తాను మనుషుల ద్వారా బయలుపరుచుకున్నాడు. కానీ దానికి తన సొంత స్వరాన్ని సాక్ష్యంగా జతపరిచాడు.